హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మరొక తిండి మీ ముందుకైతే వచ్చినాం. మొన్న ఈ మధ్యలో గ్యాప్ వచ్చింది. సండే రోజు చేసి కూడా మళ్ళీ వేయలే ఛాలెంజ్ మనం.
ఏమి లేదు నాకు.
చేయలే. లాస్ట్ అయితే బోటి బిర్యానీ ఛాలెంజ్ మీరు అడిగింది. ఇంకోటి కూడా అడుగుతారు. ఏం అడుగుతారు అంటే పులిహోర చికెన్ అడుగుతారు. అసలు విత్ కాంబినేషన్ జోక్ ఉంది, కాంబినేషన్ అడుగుతారు. గులాబ్ జాములు చేయమని అడుగుతారు. గులాబ్ జాములు అయితే స్వీట్ బాగా ఎక్కువ తింటారు లేడని చెప్పి స్వీట్ చేయడం లేదు.
ఎప్పుడు నా మీదనే పడుతుంది ఇక.
అయ్యో.
స్వీట్ గీట్ అనుకుంటా ఇటు అనుకుంటా.
మళ్ళీ మస్తు నువ్వు అనలే, వద్దా లేదా?
నువ్వు తింటావా స్వీట్?
నేను ఎంతో కొంత తింటా, గెలిస్తే గెలుస్తున్నా తెలియదు.
సరే, పెట్టుకుందాం తర్వాత ఎప్పుడైనా.
అన్నాడు అట్లా అన్నాడు. నిన్న పెట్టరు అన్నమాట. దేని కింద పెట్టరు నిన్న? మనము నిన్న బోటి బిర్యానీ కింద పెట్టరు. ఎలా కల్పన హద్దా ఛానల్ పెట్టరు. అక్క నేను గులాబ్ జామున్ మస్తు సార్లు అడుగుతాను, మీరు చేయట్లేదు చేయట్లేదు అంటే చేస్తాం కానీ గజ్జలు పోతేనే పిండి ఈడ తెచ్చుకోండి, ఈడ దొరకాయి.
గులాబ్ జామ్ చేసుకుందాం అయితే మరి. అన్నాడు.
అయితే ఈ రోజు అయితే మీరు అన్నట్టు పులిహోర కానీ చికెన్ కాదు.
చికెన్ కాదు, పులిహోరనా?
ఇది పులిహోరనే, చింతపండు పులిహోర. నిన్న ఆడికేడికి యాదగిరి గుట్ట పోయినాము. పోయేట పులిహోర వేసుకుని తీసుకుని పోయినాము.
ఇది చూపెట్టే. యాదగిరి గుట్ట పోయేటప్పుడు పులిహోర చేసుకొని తీసుకుపోయినాము. బస్సులో తింటా అని కొంచెం పోయింది అన్నట్టు. బండి పోదామంటే వద్దన్నది, బస్సు బస్సు కారు అన్నది. బస్సుకు పోదామని ఇక తిన్న ఆకలి అవుతుందని పొద్దుగాల 8 నుంచి 8 గంటలకు 9కు ఆకలి మధ్యలో అవుతుందని తిందామని పోయిందన్నమాట.
చేసుకుపోయినాము. ఇదేంటంటే కాకరకాయలు, ముద్ద కాకరకాయలు అర్ధ కిలో వేసినాము. అర్ధ కిలో వేస్తే 8 వచ్చినాయి బరాబరి. కానీ చెరు మూడు పెట్టుకున్నాము. ఇంకొకటి ఎందుకు మిస్ అయిందంటే కొంచెం ఖరాబ్ అయినాక రెండు హాఫ్ హాఫ్ ఉన్నాయి, అవి ఫుల్ లేవు. ఫుల్ ఉంటే అది కూడా పెట్టుకునే వాళ్ళము. కాబట్టి ఇక మొత్తం ఫుల్ ఉన్నాయి పెట్టుకున్నాము. ఇంచుమించు మనము ఇవి దగ్గరకు వచ్చి కానీ లేకపోతే ఫుల్
8 అవి సగం సగం కట్ చేసినాం కదా.
అంటే ఇవి గోలడం వల్ల ఇట్లా దగ్గరకు వచ్చి, లేకపోతే ఇంత ఇంత కాకరకాయ, పెద్ద కాకరకాయలు తెచ్చి వీటి కోసం అని చెప్పి ముద్ద కాకరకాయ చేసిన.
పెద్ద కాకరకాయ దగ్గరికి
ఇలా ఇలా స్టఫ్ పెట్టి, ఇలా స్టఫ్ ఉంటుంది ఇలా.
ఇగో.
ఇక.
అవును, ఇది అన్నములో కలుపుకొని తినాలి.
స్టఫ్ కాకరకాయ ఇట్లా తినాలి ఇక డైరెక్ట్. ఓకేనా? కాకరకాయ విత్ పులిహోర. నీకు నీళ్ళు మళ్ళీ నాకు మింగరాదు.
వంట వస్తాయి.
ఏ, ఆగు.
వండుతుంది.
చలో ఇక ముద్ద కాకరకాయ.
ఇక తినండి. అంత చింతపండు చింతపండు నాకు వేసినవేంది?
అంతే, చింతపండు టేస్ట్ చేసి.
చింతపండు తింటావా నువ్వు? మంచిగా ఉందా?
మొత్తం ఉంది మంచిగా. ఉడకబెట్టిన వేయాలా అవి?
ఓకే.
ఇంతకుముందు ఒకసారి చేసిన, అప్పుడు ఉడకలేదు, డైరెక్ట్ ఫ్రై చేసిన. ఇప్పుడు కొంచెం ఉడకబెట్టి ఫ్రై చేసిన. చేదు ఉందా? నాకు అదే లేదు, నాదైతే.
ఇత్తులు కూడా ఉన్నాయి ఇందులో. మంచిగా ఉంది లోపలిది సూప్.
గుత్తొంకాయ లెక్క గుత్తి కాకరకాయ.
పోయిన శనివారం ఏమో గుత్తొంకాయ కూర చేసినాం. ఈరోజు ఈ శనివారం ఏమో గుత్తి కాకరకాయ.
ఇట్లా చేసుకొని బాగుంటుంది కూర, చారు కంట ఇట్లా మంచిగా.
చారు అయితే యూనియన్ తినలేము, రెండు మూడు తింటాం అంతే పచ్చడి.
ఒక కాయ తినము. ఎక్కువ తినలా. మళ్ళీ ఇలా కలపొద్దని చెప్పవుగా.
ఇలా లేదు.
నువ్వు ఇలా మొత్తమే లేదా? ఉన్నది చాలు.
నాకు ఇష్టమైన పులిహోర.
నాకు ఇష్టమైన కాకరకాయ.
బాగా ఇష్టమైన కాకరకాయ. మేడం, మేడం, అదే. దానికి మస్తు ఉంది అన్నం. ఏమైంది బావ, సప్పుడు చేస్తావు? మాట్లాడలేను. మాట్లాడు.
సప్పుడు.
మాట్లాడమంటున్నా.
ఏం మాట్లాడితే నువ్వే చెప్తున్నావు. అప్పుడు
నేను యాదగిరి పోతే ఎట్లా అనిపించింది? అవును.
చల్లగా అనిపించింది. బాగుంది వాతావరణం.
ఆ వాతావరణము అది.
మంచిగా ఉంది కానీ బస్సు పోయినాం.
బస్సు మేము ఒక రెండు బస్సులు ఎక్కుడు దిగుడు, మళ్ళా ఎండకు సీట్లు దొరకాయి. కాలేజీ పిల్లలు లెక్క నొక్కుంటూ నొక్కుంటూ పోతుంది ఎక్కేందుకు.
సీట్లు మంచి దొరికినాయి. ఒక భువనగిరి నుంచి యాదగిరి దాకా దొరకవు ఫస్ట్ బస్సు, సెకండ్ బస్సు దొరికినాయి. అది మొత్తం ఎప్పుడు దొరుకుతుందని.
మింగు, మింగు.
ఏం మెల్లది మరి. సనాదా.
Up, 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 up.
ఆ, ఉన్నా.
నైటీలా?
లైనింగ్ మీటర్యా? వస్తున్నా, తింటున్నా, ఒక్క నిమిషం. మళ్ళీ కలిసింది.
లైనింగ్.
అవి ఉన్నాయి.
కింద బట్టలు ఉన్నాయి కదా, బట్టల కోసం వచ్చారు వాళ్ళు. లైనింగ్ ఏదో కావాలట. ఓకే, ఇప్పుడైతే మొత్తం మీద నేను గెలిచిన మళ్ళా ఇవాళ.
గెలిచిన చెప్పు మంచిగా. నా ఇష్టమైన దాంట్లో కూడా నువ్వే గెలుస్తున్నావు.
నీకు ఇష్టమైందంటే నాకు ఇష్టమైంది అన్నట్టు కదా.
ఓకే, చేస్తున్నాయి. ఓకే.
ఓకే.
బాగా.
నెక్స్ట్ గులాబ్ జాములో గెలుస్తుంది. బాయ్.